అంటూ కూడా ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులు హైదరాబాద్కు వచ్చినట్టుగా ప్రధాన వార్తల్లో ఇదొక వార్తగా కనపడతా ఉంది. సో అలాగే ఈరోజు revanth reddy ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళబోతా ఉన్నారు ముఖ్యమంత్రి. సో అక్కడున్న అభివృద్ధి పనుల గురించి ఇనాగ్రేషన్స్ బేస్ చేసుకొని, సో నిధులు ఇవ్వడానికి ఇనాగ్రేషన్స్కి, సో దాని గురించి కీలక నిర్ణయం తీసుకోవడానికి ఈరోజు ఓయూకి వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది. సో ఈ నేపథ్యంలో ఓయూకి ఈసారి వస్తే ఖచ్చితంగా కంచెలు లేకుండా నిరుద్యోగులతో మాట్లాడతానన్నట్టుగా కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేశారు. సో ఈసారి వస్తుంటే ఖచ్చితంగా ఎవరైనా ఆహ్వానితులే, ఎవరైనా ఆయన్ని కలిసి మీ వినతి పత్రాలు అందించవచ్చు, మీ సమస్యలు చెప్పొచ్చు అని సో బహిరంగంగానే కాంగ్రెస్ నాయకులందరూ కూడా మీడియా ముఖంగా మాట్లాడినమాట. కానీ ఎక్కడికక్కడ అరెస్టులు జరుగుతున్న పరిస్థితి. సో నిరుద్యోగుల్ని గృహ నిర్బంధం చేస్తూ ఉన్నారు, కొంతమంది స్టేషన్కి తీసుకెళ్లే పరిస్థితి కనపడతా ఉంది. సో అనుమానం ఉన్న వ్యక్తులందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ. ఆల్రెడీ విద్యార్థులు చెప్పారు, మీరు ఓయూకి రావడం మేము స్వాగతిస్తున్నాం, ఎందుకంటే గత పదేళ్లలో ముఖ్యమంత్రి ఓయూకి రాలేదు. సో ఈ ముఖ్యమంత్రి కనీసం ఓయూకైనా వస్తున్నాడు కాబట్టి ఓయూకి మేము ఆహ్వానిస్తున్నాం. కానీ ఓయూకి వచ్చిన తర్వాత, ఉస్మానియాకి వచ్చిన తర్వాత మా సమస్యలు ఉన్నాయి, మా సమస్యల మీద మేము మాట్లాడదలుచుకుంటున్నాం, ఒక విద్యాశాఖ మంత్రిగా మేము మీతో మాట్లాడాలి, మా సమస్యలు చెప్పుకోవాలని నిరుద్యోగులు అడుగుతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రి మంత్రిని నిరుద్యోగులు కలవలేదు, నిరుద్యోగుల్ని విద్యాశాఖ మంత్రి కలవలేదు. కేవలం ఆ భట్టి విక్రమార్క లేకపోతే పొన్నం ప్రభాకరో, టీపీసీసీ ప్రెసిడెంటో వీళ్ళే నిరుద్యోగులను కలిసి వాళ్ళ సమస్యల మీద మాట్లాడిన పరిస్థితి. కానీ అయినా కూడా ఎక్కడ వాళ్ళ సమస్యలు ఇప్పటికీ తీరని పరిస్థితి. ఒకళ్ళేమో డెబ్బై వేల ఉద్యోగాలు, ఒకళ్ళేమో లక్ష ఉద్యోగాలు, ఒకళ్ళేమో అరవై వేల ఉద్యోగాలు, క్లారిటీ లేని పరిస్థితి కనపడుతుంది. ఎక్కడికక్కడ కోర్టు కేసులే ఉన్నాయి. ఇప్పుడు నిరుద్యోగుల గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ అంశాలు కావచ్చు, కోర్టు పరిధిలో ఉన్న పరిస్థితి. ఎటు తేలని పరిస్థితిలో మధ్యలో నిరుద్యోగులు ఉన్నారు ఈరోజు. కనీసం కొత్త నోటిఫికేషన్ ఏమన్నా పడుతున్నాయంటే దాదాపు ఈ రెండేళ్లలో ఇంకొక కొత్త నోటిఫికేషన్ అయితే పడలే. గతంలో ఉన్న నోటిఫికేషన్ అయితే తప్పితే కొత్తగా నోటిఫికేషన్లు పడిన దాఖలాలు అయితే కనపడట్లేదు. ఇదిగో నలభై వేల నోటిఫికేషన్ వస్తుంది, అదిగో నలభై వేల నోటిఫికేషన్ వచ్చింది అనేది వార్తల్లోనే తప్పితే వాస్తవాల్లో అవి కనపడే పరిస్థితి కనపడట్లేదు. సో నిరుద్యోగులు ఇప్పటికే కొంత నిరాశ చెందున్నారు. సో వారి సమస్యలు ఇంకెవరికి చెప్పుకోవాలి? దాదాపు ప్రభుత్వంలో ఉన్న వారందరికీ, నాయకులకి, అధికారులకి అందరినీ కలిసి వినతి పత్రాలు, వాళ్ళ సమస్యలు చెప్పుకునే ప్రయత్నం చేసిర్రు. ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. కానీ ఇక ఈరోజు ఇక ఉస్మానియాకి ముఖ్యమంత్రి వస్తున్నారు, నిరుద్యోగులతో మాట్లాడతారని ఏదైతే వార్తలు వచ్చినాయో, సో వాళ్ళు కూడా ఏమంటున్నారు, విద్యాశాఖ మంత్రిగా మీరు రండి ఉస్మానియా కానీ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో కూడా ఎక్కడికక్కడ అరెస్టులు జరుగుతున్న పరిస్థితి. సో ఒక్కసారి ప్రస్తుతం వార్తలు చూద్దాం. పెట్టుబడుల వరద, ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులంట. global summit వేదికగా కుదిరిన ఒప్పందాలు, రాష్ట్ర చరిత్రలోనే ఇది రికార్డు. తరలి వచ్చిన దిగ్గజ కంపెనీలు. తొలి రోజు రెండు లక్షల నలభై మూడు వేల కోట్ల పెట్టుబడులు. రెండవ రోజు అత్యధికంగా మూడు పాయింట్ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయంట రెండో రోజు. అంటే దాదాపు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అన్నట్టుగా ఇప్పుడు ఈ global summit ద్వారా మనకు పెట్టుబడులు వచ్చినట్టుగా చెప్తా ఉన్నా. ఒక ఇన్ఫ్రాకి ఒక ఇన్ఫ్రాకి ఒక ఇన్ఫ్రా నుంచే డెబ్బై వేల కోట్ల డేటా పార్క్ అంట. విద్యుత్ రంగంలోనే దాదాపు మూడు లక్షల కోట్లు. పర్యాటకం, అలాగే ఫార్మా, ఫుడ్ ప్రాసెసింగ్, అలాగే క్రీడా రంగంలోని భారీ ప్రాజెక్టులు అంట. లక్ష లక్షల సంఖ్యలో ఉద్యోగాల అవకాశాలంట. సీఎం రేవంత్ సమక్షంలో కుదిరిన ఎంఓయూలు. ఈ ఎంఓయూలు అనేది మనం నమ్మడానికి లేదు. ఆ ఎంఓయూలు ఏంటంటే వాళ్ళు వచ్చిర్రు, ఇంత ఇస్తా అన్నారు అనే దాని మీద ఒక జస్ట్ ఒక కాగితం అంతే. ఇది ఎంఓయూల వల్ల పెట్టుబడులు కన్ఫర్మ్ అయినట్టుగా కాదు. అది కేవలం ఇదిగో పలానా కంపెనీ రాష్ట్రానికి వచ్చింది, సో వాళ్ళు ఇంత పెట్టుబడి పెడతానన్నారు అనడానికి అది కన్ఫర్మేషన్ కాదు. అది మళ్ళీ వాళ్ళు వెళ్ళి వాళ్ళ చర్చలు జరుపుకుని దాని కన్ఫర్మేషన్ వాళ్ళు ఇచ్చి అప్పుడు మీటింగ్స్, అగ్రిమెంట్ ప్రాసెస్ ఇవన్నీ కూడా చాలా ప్రాసెస్ ఉంది. ఇది ఎంవైఎం ఎంఓయు అంటే కేవలం కేవలం ఐదు శాతం కూడా కాదు ఇది పెట్టుబడుల అంశంలో. సో విద్యుత్ రంగం పవర్ఫుల్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ విద్యుత్ ప్రాజెక్ట్ కోసం యాభై వేల కోట్ల భారీ పెట్టుబడి వచ్చింది. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్, అగ్రి రంగానికి బాసట. ఫెర్సి ఫెర్టీస్ ఫెర్టీస్ ఇండియా ఆహార వ్యవసాయ పరిశోధన కోసం రెండు వేల కోట్లు, అంటే ఎనిమిది వందల ఉద్యోగాలు వస్తాయంటున్నారు అంచనా. బయో ఉత్పత్తుల ఉత్పత్తికారులకు రెండు వందల కోట్లు. డేటా సెంటర్ల హబ్గా telangana. ఇన్ఫ్రాకి డీసీ పార్క్స్ నూట యాభై ఎకరాల్లో ఒక గిగావాట్ డేటా పార్క్ కోసం డెబ్బై వేల కోట్ల పెట్టుబడి. ఫార్మా లైఫ్ ఫైనాన్స్ విస్తరణ, బయోలాజికల్ ఈ టీకాలు పరిశోధన అభివృద్ధి కోసం మూడు వేల ఐదు వందల కోట్లు.
అంటే దాదాపు మూడు వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పి, ఏది ఫార్ములా అండ్ లైఫ్ సైన్స్ సైన్స్కి సంబంధించి దాదాపు మూడు వేల ఉద్యోగాలు వస్తాయన్న అంచనాలో ప్రభుత్వం ఉంది. పర్యాటకానికి వెన్నుదన్ను. పర్యాటక రంగంలో మొత్తం ఏడు వేల నలభై ఐదు కోట్ల పెట్టుబడులు రాగా ప్రత్యక్షంగా పరోక్షంగా నలభై వేల మందికి ఉపాధి లభించనుందని అంచనా. ఎలక్ట్రానిక్స్ అండ్ ఆటోమొబైల్ విషయంలో వచ్చేసరికి ఆర్సి ఆర్సిటీ ఆర్సి ఆర్సిసిటీ ఎనర్జీస్ అంట. ఆర్సిసిటీ ఎనర్జీస్ మూడు విడతల్లో రెండు వేల ఐదు వందల కోట్లు, అంటే దాదాపు పదహారు వందల ఉద్యోగాలు ఇందులో వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆటోమొబైల్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు. క్రీడలు, వినోదం, గ్లోబల్ హబ్ వీటి విషయాలకు వచ్చేసరికి అజయ్ దేవగన్ స్టూడియోస్ పీపీపీ మోడల్లో ఫిలిం ఎకోసిస్టమ్ అంటే స్టూడియోలు అలాగే విఎఫ్ఎక్స్కి సంబంధించిన అభివృద్ధి జరుగుతుంది. ఇందులో కూడా ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ ఉందనేది అంచనా. సో ఇవి పెట్టుబడులు ఇప్పటిదాకా వచ్చినవి. Telangana రైజింగ్ global summit వేదికగా రాష్ట్ర చరిత్రలోనే భారీ పెట్టుబడులు వచ్చాయి. రెండో రోజు సమ్మిట్లో ఏకంగా ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు విలువైన ఒప్పందాలు కుదిరినట్లు ప్రభుత్వం ప్రకటించింది. తొలి రోజు సోమవారం రెండు లక్షల నలభై మూడు వేల కోట్లు పెట్టుబడులు రాగా రెండో రోజు అది మరింత పెరిగింది. మంగళవారం ఒక్క రోజే మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ప్రభుత్వం వెల్లడించింది. సీఎం revanth reddy సమక్షంలో ఇంధన, IT, పర్యాటక, ఫార్మా రంగాల దిగ్గజాలు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. రెండో రోజు వచ్చిన పెట్టుబడుల్లో విద్యుత్ రంగం సింహభాగంలో నిలిచింది. అంటే దాదాపు విద్యుత్ శాఖలో ఎక్కువ శాతం పెట్టుబడులు వచ్చే పరిస్థితి ఉన్నట్టుగా కనపడతా ఉంది రెండో రోజులో. సో అదే కీలక పెట్టుబడి అన్నట్టుగా చెప్తా ఉన్నాను. జెన్కో అండ్ రెడ్కో సంస్థలతో కుదిరిన ఒప్పందాలే దాదాపు మూడు లక్షల కోట్లు ఉన్నాయంట. అంటే దాదాపు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లలో దాదాపు మూడు లక్షల కోట్లు విద్యుత్ రంగానికే కేటాయిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. విద్యుత్ రంగాలకు సంబంధించిన జెన్కో, రెడ్కో ఈ రెండు సంస్థలే మూడు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమయ్యాయి అంటున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం లేని రాష్ట్రం, అదే లక్ష్యంతో mega master plan C M Revanth Reddy చెప్తా ఉన్నారు. కుల వివక్ష పోవాలంటే వేర్వేరు హాస్టళ్ళు రద్దు కావాల్సిందే. అందుకే Young India integrated schools Anand Mahindra సారథ్యంలో స్కిల్స్ వర్సిటీస్, అలాగే ఒలింపిక్స్ టార్గెట్గా స్పోర్ట్స్ వర్సిటీస్ ఏర్పాటు, నెహ్రూ స్ఫూర్తితో సాగు విద్యపై ఫోకస్ పెట్టినట్టు వెల్లడి. Telangana rising two thousand forty seven vision document ఆవిష్కరణ అంట. సో వాస్తవానికి మాట్లాడుకోవడానికి ఇవన్నీ బాగుంటాయి, మాట్లాడుకోవడానికి, చెప్పుకోవడానికి అన్నీ బాగుంటాయి, అన్నీ జరగాల్సిందే. అన్ని రంగాల్లో ఇబ్బందులు ఉన్నాయి. కానీ వీటిని ఎప్పటికీ చేస్తారు? రెండు వేల నలభై ఏడు నాటికంటే దాదాపు పాతిక సంవత్సరాలు ఉంది. మరి పాతిక సంవత్సరాలు అంటే దాదాపు మీరు వచ్చి ఇక రెండు సంవత్సరాలు గడిచిపోయింది, మూడో సంవత్సరానికి అడుగుపెట్టారు. సో మీరు వచ్చిన తర్వాత ఏం కొత్త development జరిగింది అనేది కూడా చెప్పాలి కదా. ఇప్పుడు సరే, మీరు రెండు వేల నలభై ఏడుకి చేసుకుంటారా, రెండు వేల యాభై ఏడుకి చేసుకుంటారా, రెండు వేల ముప్పై ఏడుకి చేసుకుంటారా, మీ ఇష్టం. ఇప్పుడు ఈ telangana రైజింగ్ అనే కాన్సెప్టు ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ చెప్పిర్రో, కుల వివక్ష పోవాలంటే వేరు వేరు హాస్టల్ రద్దు కావాల్సిందే, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని, ఆనంద మహేంద్ర సా సారథ్యంలో స్కిల్ యూనివర్సిటీలు పెడతామని, ఒలింపిక్స్ టార్గెట్ స్పోర్ట్స్ చేస్తామని ఏవైతే మీరు చెప్తా ఉన్నారో, సో వాస్తవంగా అన్ని రంగాల్లో సమస్యలు ఉన్నాయి, అవసరమే telangana కి ఇవన్నీ. కానీ ఇప్పుడున్న విద్య పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న బడుల పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న హాస్టల్ పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న హాస్పిటల్ పరిస్థితి ఏంటి, మీరు వచ్చిన రెండు సంవత్సరాల్లో ఏం చేశారు? కొత్తగా హాస్టల్ ఫెసిలిటీకి సంబంధించి ఏమైనా అభివృద్ధి చేసిర్రా? వాష్రూమ్స్ కూడా లేని పరిస్థితి కదా. పాపం విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి అసలు చదువుకునే చదువుకోవాల్సిన విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చి కొట్లాడిన పరిస్థితి. లేడీస్కి సరైన ఫుడ్డు, హాస్టల్స్, హాస్టల్లో ఫె ఫెసిలిటీస్ లేక వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి కొట్లాడిన పరిస్థితి. ఎక్కడికక్కడ చూసాం, గురుకుల హాస్టల్స్ కూడా అదే పరిస్థితిలో ఉన్నాయి. ఫుడ్ పాయిజన్స్ అయ్యి ఎంతమంది పిల్లలు. మరి వీటన్నిటిని ఫస్ట్ మనం చక్కదిద్దుకోవాలి కదా. సరే, ఫ్యూచర్లో ఏదో చేద్దామనేది అది ఇక బూటకం, అది జరిగినప్పుడు మనం చూసినప్పుడు. కానీ వాస్తవంలో మనం ఏం చేస్తూ ఉన్నాం, ఏం అభివృద్ధి జరిగింది, అసలు సమస్యలు లేకుండా పోలేదు కదా. ఇప్పుడు మీరేమో రైజింగ్ telangana అంటున్నారు, ఇప్పుడు బీజేపీ ఏమో వికసిత్ భారత్ అంటున్నారు, ఇప్పుడు పక్క రాష్ట్రంలోనేమో ఆయన ఇంకోటి ఏదో చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఇవన్నీ వేరు వేరు పదాలు అవ్వచ్చు, హిందీ ఇంగ్లీష్ వేరు వేరు పదాలు అవ్వచ్చు, కానీ కాన్సెప్ట్ ఒకటే. మీరు అందరూ కూడా అదే చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు బీజేపీకి నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు వికసిత్ భారత్ అంటున్నారు. వికసిత్ భారత్ ఎట్లా అవుతుంది, ఎప్పుడవుతుంది? ఇంకా కుల చిచ్చులు మతాల చిచ్చులు జరుగుతూనే ఉన్నాయి కదా ఎక్కడికక్కడ. రాజకీయ నాయకులు నోట్లు పంచడం ఆపలేదే, ఇంకెక్కడ విక వికసిత్ భారత్ అవుతుంది? డబ్బున్నవాడే విన్ అవుతున్నాడు, డబ్బున్నవాడే ఎమ్మెల్యే అవుతున్నాడు, ఈ రోజుకి డబ్బున్నోడే సర్పంచ్. మరి ఇంకేం వికసిత్ భారత్ అవుతుందిగా? ఒక telangana కాదు, అన్ని అన్ని రాష్ట్రాలు ఇదే పరిస్థితి, దేశంలో ఇదే పరిస్థితి ఉంది.
ఒక డాలర్ రేటే ఈ రోజుకి అంటే ఎనభై ఐదు రూపాయలు ఉండే డాలర్ రేటు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఉండే మోడీ ఎక్కే టైంకి డెబ్బై ఐదు అనుకుంటా, డెబ్బయో డెబ్బై ఐదు ఉండే, ఈ రోజుకి తొంభై రూపాయలు ఉంది డాలర్ రేటు. మరి ఇక వికసిత్ భారత్ ఏడైంది? దాదాపు మీరు వచ్చిన దగ్గరికి నుంచే ఇరవై రూపాయలు పెరిగింది డాలర్ రేట్. మరి ఏడ వికసిత్ భారత్ అవుతుంది? అసలు వికసిత్ భారత్ ఎక్కడ అవుతుంది? వికసిత్ వికసిత్ భారత్ అయినప్పుడు వికసిత్ telangana గురించి ఆలోచించాలి, రైజింగ్ telangana గురించి. పదాలు వేరంతే, ఈ కాన్సెప్ట్ అంతా ఒకటే, మూడు రాష్ట్రాలకి సంబంధించి కాన్సెప్ట్ ఒకటే. కానీ ఎప్పటికి కావాలా? ఈలోపు ప్రజలు ఏం కావాలా? ప్రజ ప్రజల సమస్యలు ఏం కావాలా? ప్రజలు ఏం కావాలా? మేము అన్ని రెండు వేల నలభై ఏడులోనే చూసుకుంటామంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంది? రైతుల పరిస్థితి ఏంటి? వృద్ధుల పరిస్థితి ఏంది? హాస్పిటల్స్ లేవు కనీసం ఇప్పటికీ కూడా ఆరోగ్య ఆరోగ్యశ్రీకి సంబంధించిన బకాయిలు అట్లనే ఉన్నాయి. మరి ఇంత ఘనం జరుగుతున్నప్పుడు ఇంకా మీరు vision two thousand forty seven గురించి మాట్లాడతారు. అసలు వాస్తవంగా రెండు వేల ఇరవై ఐదులో ఏం జరుగుతుందో మాట్లాడాలి. రెండు వేల ఇరవై ఆరు కూడా వచ్చింది. అసలు రెండు వేల ఇరవై ఆరులో మనం ఏం చేయబోతున్నామో చెప్పట్లే. సో పోనీ ఈ పెట్టుబడులైనా సక్రమంగా వస్తా అంటే ఈ పెట్టుబడులు వస్తాయన్న నమ్మకం లేదు, ఎవరికీ లేదు ఈ పెట్టుబడులు వస్తాయన్న నమ్మకం. కేవలం ఎంఓఎల్ చేసుకుని వాటిని మనం ప్రచారంలో పెట్టుకోవడానికి భాగంగానే వీటిని వాడుకున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద సమిట్ పెట్టి ఏం తెచ్చిర్రా అని అడుగుతారు కదా. ఇప్పుడు మీరు ఇంత పెద్ద సమిట్ పెట్టి ఏం తెచ్చిర్రా అని అడిగినప్పుడు సమాధానం ఉండాలి కాబట్టి ఇట్లా ఎంఓఎల్ చేసుకుంటారు. ఆ M O L one percent two percent కూడా కాదే పెట్టుబడుల విషయంలో. మరి వాటిని ముందు పెట్టుకుని ఏదో నిజంగానే లక్షల కోట్లు ట్రాన్స్ఫర్ అయిపోయినట్టు, చెక్కులు ఇచ్చినట్టు, ఏ వర్క్ రేపటి నుంచే స్టార్ట్ అయినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు కొంతమంది చెప్తా ఉన్నారు, కొన్ని బ్యాటరీ సంస్థలు చెప్తా ఉన్నాయి. వాళ్ళు ఏమంటున్నారు, ఐదు సంవత్సరాలు ఎనిమిది వేల పెట్రో పెట్టుబడులు అంటున్నారు, ఎనిమిది వేల కోట్లు ఐదు సంవత్సరాలు. మొన్న నిన్న అనుకుంటా, మొదటి మొదటి రోజు మాట్లాడింది అనుకుంటా ఆయన, ఐదు సంవత్సరాలు ఎనిమిది వేల కోట్లు పెట్టుబడి పెడతాం, కానీ దానికి తగ్గట్టుగానే లాభాలు ఉండాలి కదా, లాభాలు లేకపోతే మేము పెట్టలేమంటున్నాడు ఆయన. అంటే ఇక్కడ అర్థమైంది ఏంది, వీళ్ళు పెడతారు ఎప్పుడు ఐదు సంవత్సరాల్లో కొంచెం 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 పెడతారు. పెట్టిన తర్వాత ఒక కొన్ని అవుట్లెట్ స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళకి బిజినెస్ అవుతుంది అనుకుంటే పూర్తి స్థాయి పెట్టుబడి పెట్టే పరిస్థితి ఉంటుంది. లేదంటే మొత్తం ఎత్తి ఈ ఆయన పోయే పరిస్థితి ఏముంటుంది. ఇక దీన్ని పెట్టుబడి ఎట్లా అంటాం మనం?
నిజంగా పెట్టుబడులు పెట్టి వాడు నిజంగా ఒక కంపెనీ స్టార్ట్ అయ్యి ఉద్యోగాలు ఇచ్చిండు అనుకుందాం. వాడు ముగిసే దశలోకి వచ్చేసరికి మూసే దశలో ఉన్న ఉద్యోగాలన్నీ అక్రమంగా తీసేసి పోతాడు వాడు. ఈ అందరు రోడ్లు పడాలి ఇక ఉద్యోగులందరూ కూడా. రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం లేని సామాజిక న్యాయంతో కూడిన telangana ను నిర్మించడమే తన లక్ష్యమని సీఎం revanth reddy తెలిపారు. అందులో భాగంగానే విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టుగా చెప్పారు. మంగళవారం భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్లో Telangana rising two thousand forty seven vision డాక్యుమెంట్ను సీఎం revanth reddy ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పేదరికం నాకు పర్యాట పర్యాటకం కాదు, అది నా ప్రత్యక్షం ప్రత్యక్ష అనుభవం. కొందరు నేతలు బెంజ్ కారులో వెళ్ళి పేదలను పలకరించి పేద పేదరికాన్ని ఒక ఎక్స్కర్షన్లా చూస్తుంటారు. నేను అలా కాదు. ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చి కుల వివక్షను, అంటరానితనాన్ని స్వయంగా చూసిన వాడిని. అందుకే రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం లేని సామాజిక న్యాయంతో కూడిన telangana ను నిర్మించడమే లక్ష్యంగా ఈ మెగా మాస్టర్ ప్లాన్ను రూపొందించామని పేర్కొన్నారు. ఏ పేదరికం చూడలేదు, చేయలేదు అంటే అది కేవలం ఏంటో ఒక బూటకం మాటలా కనపడితే ఈ రాజకీయ నాయకులు మాట్లాడిన ఏదైనా కానీ.